ఏ సబ్జెక్ట్ చదువుతోంది? తెలుగు. ఏ ఊరంతా ఇక్కడ దగ్గర దగ్గరేనా? నేను ఎవరో తెలుసా మీకు? నా పేరేంటి? నేనెవరు? మరి నేను ఇక్కడ ఎందుకు వచ్చా? అమ్మా, మరి మీరేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్తారా? ఏమీ లేదు. చిన్న పిల్లలైతే ఏమీ లేవు అని చెప్తే నేను వినాలి, ఎందుకంటే వాళ్ళకి తెలియదులే అనుకోవాలి. ఏమీ లేదంటే లేదు సార్, పిల్లలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళు బాగుందని రాసుకోమన్నారని రాసుకోమంటారా? మీకోసం ప్రతి రూపాయి chandrababu naidu గారు పంపిస్తారు. మీరు బాగుండాలని, మీ మెయింటెనెన్స్ కోసం, మీ పిల్లలు మీ ఫుడ్ బాగుండాలి, మీ ఎడ్యుకేషన్ బాగుండాలని chandrababu naidu గారు ప్రతి రూపాయి మీకు పంపిస్తున్నారు. మీరు ఏదైనా మీ సమస్యలు ఉంటే నేను పరిష్కారం చేసే నన్ను ఇక్కడ పంపించారు సార్. మీరు ఓపెన్గా నాకు చెప్పండి. అందుకే వచ్చింది, ఎంత పోయింది, ఇప్పుడు ఎంత స్టాక్ ఉంది,
తీసుకుని
ఇక్కడ ఎందుకు లేదని అడుగుతున్నా నేను. ఎక్కడ ఉండాలి ఇది?
ఇక్కడే పెట్టాలి మేడం.
నెల రోజుల నుంచి మీరు ఎందుకు ఎంట్రీ చేయలేదు? ఏంటి ప్రిన్సిపాల్ గారు దీని జవాబుదారు ఏంటి?
తీసుకోవాలి మేడం. ఇప్పుడు మంత్ ఎండింగ్ నేను చూసేస్తాను, తర్వాత
ఇప్పుడు 1 మంత్ అయింది. ఇప్పుడు ఏంటి 31 నుంచి ఎప్పుడు ఎంత వచ్చింది అనేది కూడా లేదు ఈడ.
రెగ్యులర్ దీంట్లో రాయండి, ట్రాన్స్ఫర్ అవుతున్న రాయండి.
దీనిలో రెగ్యులర్ రాసుకుని జేఎన్బి రోజుకు ఒక బాక్స్ లెక్క మనం రోజుకు 15 కేజీలు లెక్క 15 లీటర్లు అట్లా వేసుకుంటున్నాం.
అవును, 12 కేజీలా? అవును సార్.
ఇంకా కొన్ని సమయంలో ఎంట్రీ చేసింది
అది కూడా మీకు వచ్చింది కూడా జూలై వరకు ఎంట్రీ చేశారు.
బిల్ ఉంది మేడం, ఎంట్రీ చేయలేదు.
ఎంత రాయలేదు, అవుట్పుట్ ఎంత రాలేదు, స్టాకు రాయలేదు. ఒక రోజు 2 రోజులు కాదు, 1 మంత్. మినిస్టర్ గారికి ఏమో జాగ్రత్త, మరి పిల్లలకి కరెంటు లేదు, లైటు లేదు, మరి పరిస్థితి ఏంటి? మరి లెక్చరర్లను ప్రిన్సిపాల్ అంతా నేను ఇట్టే నడవాలి. మరి ఇప్పుడు
జూనియర్ డాక్టర్
ఓపెన్ చేసి నైట్ ఎక్కడ పోతారా వాష్రూమ్కి?
ఏంటి పంపించారు సీనియర్స్ రమ్మంటారు. 80, 90, 91 అనేది కూడా టాయిలెట్ ఫ్రీగా వేస్తున్నారు కదా లీడర్స్ వాళ్ళని చూసుకోమన్నారు.
మీరు వెళ్ళి చూస్తే కదండి, మీరు ఎవరైనా చూస్తే కదా ఆడ పోయి తెలిసేది.
నేను ఓపెన్ చేయండి.
రిక్వెస్ట్ ఉంది.
సైడ్.
ఏం పేరు నీ పేరు?
ఈ వంకాయ.
ఏం చేస్తున్నావు?
Third.
ఏ క్లాస్?
Seventh.
7. అంతా బాగుందా? క్లాసులు జరుగుతున్నాయా?
Yes ma'am.
ఏ ముందు సిక్స్త్ క్లాస్ ఎక్కడ చదివావు?
ఈడే.
మధ్యాహ్నం భోజనం ఏం తిన్నావు?
పప్పు, అన్నం, రసం.
ఇంకా ఇక్కడ ఈ రూమ్ ఇదేనా?
Yes ma'am.
Night study hours ఎంతసేపు ఉంటుంది?
7 to 9.
Games?
4:30 to 7.
4:30 to 6.
Box ఎక్కడ రావా? దీనికి రోగాలు రావా చెప్పండి. కాదు సార్, డ్రింకింగ్ వాటర్ తాగేది పిల్లలు. ఏమండి, ఇది ఎవరు రెస్పాన్సిబిలిటీ? మన ఇంట్లో పిల్లలు అయితే మనం ఇలాగే వదిలేస్తామా? కనీసం క్లీన్ చేసాం, బ్లీచింగ్ పౌడర్స్ కడిగితే పోతుంది కదా సార్. ఇది స్కూల్ ఓపెన్ అయినప్పటి నుంచి కూడా కడిగిండలేదు. ఏమంటే కడిగినారా? కడిగితే ఇట్లా ఉంటుందా? పాసి పడుతుందా? తాగాక పిల్లలు నీళ్ళు తాగాక నీళ్ళకి వస్తారు ఇక్కడికి. రోగాలు రామంటే రావా పిల్లలకి?
పిల్లలు 1000 మంది ఉన్నారు. శానిటేషన్ ఇక్కడే ఉన్నాను లోపల మాత్రం. అవర్స్ అయిపోయినాయి. ఒకదాంట్లో వాడుకొని అయిపోయినాయి.
వాష్రూమ్
మనం ఏ పని చేయము, అంతే అంతా తీసేపిస్తాను.
ఏం కాదు కదా,
అది ఒక ఫ్లోర్.
ఉంటుందేమయ్యా? ఏ మేము ఇల్లులో బాత్రూమ్ కడుక్కుంటాం, ఇట్లుంటుందా? రోజు ఉంటే ఇట్లా ఉంటుందా? రోజు క్లీన్ చేస్తే ఇట్లుంటుంది అది. ఇప్పుడు పెనాయిల్ వాసన వస్తా ఉంది. రోజు క్లీన్ చేస్తే ఇట్లుంటుందా? మీ ప్రిన్సిపల్స్ వచ్చి చెక్ చేస్తున్నారా? చెక్ చేస్తే ఇలా ఉంటుందా? పొద్దున బాత్రూమ్ కడిగితే ఇలా ఉంటుందమ్మా?
యాడ ఉంటుంది అది చూడు.
చూడది, స్నానాలు చేస్తా
ఎన్ని రోజులు
ఎండిపోయింది అది.
డస్ట్ అంతా పడింది చూడు.
అది ఎన్ని రోజులు నువ్వు బాత్రూమ్ క్లీన్ చేయక. ఇదేంటి సార్? చికెన్. ఈరోజు చికెనా?
అవును.
దీంట్లోకి ఏం వేస్తారు?
మేడం, దీంట్లో చికెన్ షేర్వానా గ్రేవీతో పాటు చికెన్ ఇస్తాం.
అమ్మా, కొద్దిగా రసం ఎత్తుకోరమ్మా.
ఇదేంటి?
కలర్ రైస్,
ఇది కలర్ రైస్ చేస్తాం మేడం.
ఎప్పుడు?
చేస్తాం. మధ్యాహ్నం అయిపోయింది.
మధ్యాహ్నం కలర్ రైస్. మధ్యాహ్నం colour rice chicken
Colour rice, chicken gravy, chicken white rice, మళ్ళీ రసము.
రసం.
రసం.
మధ్యాహ్నం అయిపోయి ఉంటుంది మేడం.
ఎవరు చైర్మన్? అనా నువ్వే రెస్పాన్సిబిలిటీ.
స్కూల్ చైర్మన్ రాలేదా? కన్వీనర్.
ఈరోజు వస్తున్నారు.
సార్, ఈడ కూడా వచ్చిపోయినారు.
ఈరోజు ఆఫ్టర్నూన్ వచ్చే
ఎక్కడున్నారు చైర్మన్?
మేడం, అదే మేడం, ఇంకోటి.
ఎందుకు వస్తుంది సార్? తీమా ఈ బ్యాగ్ తీమా ఓపెన్ చేసి పెట్టండి. సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా పెడతాం. తప్పు మీదా మాదా?
చెప్తాను.
మరి ఇలాంటి రైస్ వస్తే మీరెందుకు తీసుకుంటున్నారు? మీ నోటీస్కి ఎందుకు రాలేదు? ఇక్కడ వండేవాళ్ళు మీ నోటీస్కి ఎందుకు రాలేదు? మీరు కంప్లైంట్ చేశారు ఆల్రెడీ?
లేదు మేడం, అది మూట్లో ఉంది.
మీ దృష్టికే రాలేదు.
మూడు ప్యాకెట్లు.
తీసుకురండి, ఓపెన్ చేసి పెట్టేసి.
వేస్ట్ వేస్ట్. ఇది కూడా అబ్బా గుడ్లు ఉన్నాయి.
పిల్లలకి చేయలేదు.
ఎవరు చేయాలి?
ఒకసారి అట్లా చెదలు పట్టి అంటే మనం రిటర్న్ పంపించినాం మేడం.
ఇవి చేసింది కదా మేడం.
ఇట్లా చేసి వేస్ట్గా ఉండి అక్కడ కాదు మేడం, అక్కడ కొద్దిగా చెదలు పడుతున్నాయి మేడం కార్నర్లో.
వేస్ట్ కన్సెంటా మేడం?
ఇప్పుడు స్టార్ట్ చేస్తే మీరు మేలే.
రేపు చేసుకుని
చూడమ్మా, మీరు ముగ్గురే వీడియో కూర్చో, వాళ్ళు నువ్వు నేర్చుకో. 4:30 మంది 1013 మంది సార్ ఉండేది. 1000 మంది
రేపటికి ఇదే.
సార్, ఇక్కడ లీకేజ్ అమ్మా. ఈ పిల్లలు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత తీసేసేయాలి.
ఈ రోజు కాదు ఇది, ఈ రోజుతో ఒక రోజుతో కాదు ఇది.
అది
జారి పడితే పిల్లల పరిస్థితి ఏంటి? లైట్లు లేవు. జారి పడితే ఆ రూమ్లో పోవాలంటే బాయ్స్ టాయిలెట్ అది, అక్కడికి పోవాలి కదా, నైట్లో పోతారు కదా పిల్లలు, ఎలా పోతారు? జారి పడితే పరిస్థితి ఏంటి?
రోజు ఇస్తాను మేడం గారు.
సార్ రోజు చేసేది కాదు సార్ ఇది. రోజు చేసింటే ఇంత పాస్ పడుతుందా ఏమండి డిపార్ట్మెంట్?
మేడం
రోజు పాస్ పడితే ఇలా ఉంటుందా? రోజు క్లీన్ చేస్తే ఇలా ఉంటుందా? ఎండ కాస్తుంది, ఎండకు డ్రై అయిపోతుంది.
ఇది కూడా లేదు, బయట కడిగినట్టు ఉన్నా. ఆ పక్క నుంచి కడిగితే అంతా ఇక్కడికి వస్తుంది. దీన్ని మళ్ళీ కొట్టేస్తారు. ఆ చిన్న అది బుధవారం.
కింద పడుతుంది, గాలి వస్తుందా?
మేడం గారు, హౌస్ మాస్టర్స్ పిలవండి.
వస్తుంది పడుతుంది.
చెత్తలన్నీ తిరుగుతుంటాయి కదా.
ఏ రూమ్ హౌస్ మాస్టర్ వాళ్ళు ఉండాలని చెప్పండి.
దేవురు
లేదు సార్.
ఏ 3 7. 7. ముందు నుంచి ఇక్కడే ఉన్నావా? 5th 6th ఇక్కడేనా? 6th 6th 7th.
లైట్లు సార్
కాదు సార్, మినిమం మన ఫండ్స్లో ఫ్యాన్లు వేసారు
ఫ్యాన్స్ ఉన్నాయి మా ఇక్కడ. డ్రాబ్యాక్ ఏంటంటే దీంట్లో పైన నిలబడితే తగులుతున్నాయి, చేతులు కోసుకుపోతున్నాయి, చెవులు కట్ అయిపోతున్నాయి. ఏ ఏ హౌస్ మాస్టర్ అయితే ధైర్యం ఆ చిన్న పెట్టేస్తాను.
కదా. ఎలా ఉంటారు ఇంతమంది పిల్లలు? గాలి తక్కువ ఏం లేదు కదా. అట్లా గల్లీ అడ్జస్ట్ కావాలి కదా ఏరు.
ఆల్మోస్ట్
ఓయ్, ఆపే. మరి ఇప్పుడేం కడుగుతావు? ఇంకా ఆపే.
మరి పొద్దున్నే ఒకసారి వెళ్ళిపోతారు కదా, అప్పుడు తెలుస్తుంది.
నీళ్ళు రావడం లేదా? నీళ్ళు, లైట్లు, ఏ లైట్లు
లైట్లు ఉన్నాయి,
నమస్తే సార్, నేను ప్రిన్సిపల్.
కుళాయిలో నీళ్ళు రావండి.
లేదమ్మా, ఈ రన్నింగ్ వాటర్ మొన్న చెప్పాము. రన్నింగ్ వాటర్ అయితే మొదటి నుంచి లేదు. ఫస్ట్లో ఎప్పుడో వాటర్ దగ్గర చూసుకుంటారు.
లైట్లు ఇక్కడ
లైట్లు అక్కడ అన్నీ ఉన్నాయి.
లేదు
ఎక్కడెక్కడ ఉన్నాయి లైట్లు? చూడాలి.
లేదమ్మా, లైట్లు కూడా ఎప్పటికప్పుడు వేయిస్తూనే ఉంటాను.
చందన.
చందన, హరిత,
తను deputation, Haritha madam deputation.
అమ్మా Haritha Madam,
Chunduru manager.
చందన ఎక్కడ?
Madam transfer వచ్చారు.
కొత్తగా హాస్టల్కి వచ్చారు, కొత్తగా హాస్టల్కి వచ్చారా? మరి హోమ్ సిక్ ఉందా ఏమన్నా? హోమ్ సిక్ బాగుంది కదా ఇక్కడ, ఆడుకుంటున్నారా బాగా? అందరూ ఎస్సేనా? అందరూ ఆడుతున్నారా? మరి నీ పేరేంటి నాన్న? నీ పేరే నానా? ఎం రోహిత్. ఏ ఊరు? బోయినపల్లి. ఎన్ని రోజులైంది నువ్వు ఇక్కడికి వచ్చి? 3 months అయిందా? ఓ, క్లాసులు బాగా జరుగుతున్నాయా? బాత్రూమ్లు అన్నీ బాగున్నాయా? అలా చెప్పన్నారు ఇల్లు. నేను చూశాను, బాత్రూమ్లు ఏం బాగాలేవు, నీళ్ళు ఎక్కడా రాలేదు. మరి మీకు వస్తున్నాయా ఏమన్నా? ఓకే, మీరు చిన్నపిల్లలు. ఓకే, ఇంకా అంతా బాగుందా? మేడం అర్థమవుతుందా? బాగా అర్థమవుతోంది. మన రాజధాని ఏది? ఓ very good. మన ముఖ్యమంత్రి గారు ఎవరు?
మన విద్యాశాఖ మంత్రి ఎవరు? Very good, very good. Okay, బాగున్నారు, బాగా హుషారుగా ఉన్నారు. అన్ని సబ్జెక్టులు జరుగుతున్నాయా? మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి నాకు. ఏం లేవా? నన్ను ఎందుకు పంపించారు తెలుసా chandrababu naidu గారు? మీ స్కూల్స్ అన్ని నన్నే చూసుకోవాలి, పిల్లలంతా బాగున్నారా లేదా, బాగా చదువుతున్నారా, వాళ్ళ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయా అని పంపించారు నాకు. ఓకే,
చేస్తాం.
దీంట్లో అయితే బాగా పురుగు పట్టిపోయింది. మరి ఈ నలుగురు ఇప్పుడున్న మీ వంటోళ్ళు నలుగురు ఇది చూసుకొని చేసుకొని ఎంతమంది
చేస్తుంటారు.
చేసేకి లేడీస్
ఉన్నారు సార్ మన దగ్గర అంతా వంటోళ్ళు?
వంట వాళ్ళు మొత్తం 7 మందే ఉన్నారు
9 మంది
సార్ 7 మంది.
మేడం. 7 మెంబర్స్ ఉన్నారు.
వంట చేసేది.
సార్ 9 అంటారు, నువ్వు 7 అంటావు.
రోజుకు ఒక 7 మూటలు 5 మూటలు అట్లా క్లీన్ సరే సరే.
స్ట్రెంగ్త్ ఎక్కువ కదా మేడం, 6 మూటలు దాదాపు అయిపోతాయి.
6, 7 కూడా అవుతాయి.
మేము స్టాక్ పెట్టుకునే దానికి కూడా లేదు మేడం. ఎప్పటికప్పుడు.
ఏం సార్
అంటే ఎక్కించినాక రాసుకోవాలి మేడం. ఇది జే నివాసం ఉంటుంది.
అదేంటి ఈరోజు డేట్ ఎంత సార్?
ఈరోజు 27 మేడం. కానీ మొన్న మనకు లాగి ముందు చిన్న బుక్ రోజు రాసుకుంటాం మేడం.
ఎక్కడ రాసుకున్నారు డైరీ? చిన్న బుక్ సార్. ఇంక ఈ రిజిస్టర్ అనే దానికి అర్థమేమి? ఇది ఎందుకు పెట్టాలి మనం?
ఇదే మెయిన్, ఇదే మేడం.
సార్ ఆన్లైన్లో
ఆన్లైన్ రాసుకొని ఆన్లైన్లో ఎక్కిస్తే ప్రాబ్లమా?
ఏం ప్రాబ్లం లేదు మేడం.
మరి ఎందుకు మీరు నెల రోజుల నుంచి ఎక్కిలేదు?
నేను రఫ్లో రాసుకునేసి
అది మీ రైట్ ఆన్సరా?
కాదు
ఇప్పుడు నాకు ఆయిల్ ఎంత ఉందో చెప్పండి. ఇప్పుడు నేను ఆయిల్ స్టాక్ చూడాలి, చెప్పండి ఎంత ఉంది? తీయండి ఆయిల్, తీయండి.
మొత్తం అక్కడే
ఎన్ని బాక్సులు స్టాక్ ఎంత ఉంది?
స్టాక్ ఎంత వచ్చింది ఈ రోజు, ఇంత అయిపోయింది, బ్యాలెన్స్ ఇంత ఉంది.
ఇండెంట్ వచ్చింది మేడం ఈ నెల.
మొత్తం మనం బిల్లు ఉంది
కాదు సార్, స్టాకు
ఈ నెల ఇండెంట్ వచ్చింది మేడం.
వచ్చింది సార్ 800 లీటర్స్.